గ్రూప్ 2 పరీక్షల మొదటి రోజు నేపథ్యంలో డిఎస్పి లింగయ్య పరీక్షా కేంద్రాలను పరిశీలించారు. గ్రూప్ 2 పరీక్షలు మొదటి రోజు సందర్భంగా నారాయణపేట జిల్లా కేంద్రంలోని పలు పరీక్షా కేంద్రాలను డిఎస్పి నలుపు లింగయ్య పరిశీలించారు. పరీక్షా కేంద్రాల వద్ద బిఎన్ఎస్ఎస్ 163 సెక్షన్ అమల్లో ఉన్నందున ఎవరూ గుంపులు గుంపులుగా ఉండకుండా చూడాలని, పరీక్షలు పూర్తయ్యే వరకు అప్రమత్తంగా ఉండాలని డిఎస్పి పోలీసులకు సూచించారు. పరీక్షా కేంద్రాల వద్ద బందోబస్తు నిర్వహిస్తున్న పోలీస్ అధికారులు, సిబ్బంది.
12:30 12:30. ఐడి కార్డ్ తేలే వెంకటబాబు, ఐడి కార్డ్ తేలే.
తీసుకోండి.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.